నీ శిష్యుడు ఉత్తప్ప గారు, నీ శిష్యుడు రామకృష్ణ ప్రతిదినము తలచుకుంటూ కన్నీరు పెడుతూ ఉన్నారు. మనవడాని నన్ను పిలచి, మనవడాని నన్ను పిలచి చేరేవా స్వర్గము. నన్ను వదలి వెళ్ళిపోతివా. నీ ఆత్మ శాంతి కోసం, నీ ఆత్మ శాంతి కోసం కళాకారులు అందరూ చెక్క భజనలు చేస్తూ ఉన్నారు. ఎక్కడున్నా ఏడున్నా, ఎక్కడున్నా ఏడున్నా హాయిగా నువ్వు ఉండయా. మా గుండెలో నీ రూపము పదిలముగా ఉంచుకుంటాము. మా ఇంటి దీపమై నువ్వు, మా ఇంటి దీపమై నువ్వు ఈనాడు విడిచిపోతివా. మమ్మొదలి వెళ్ళిపోతివా. గురువా.
ఝునత.
అలాగే ఆడబిడ్డలందరూ ఆయన ఆత్మశాంతి కోసం నాకు కానుక ఇచ్చారు ఈ పాట పాడినందుకు. వారికి ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, మీ కుటుంబ సభ్యుడు అని మీరు ఎలా అనుకున్నారు, ఆయన ఎప్పుడు మా ఇంటికి వచ్చినా ఏ నా మనవడు అని భుజం మీద చేసుకొని ఏ చెక్క భజనకి వెళ్ళినా సరే ఎంతమంది గురువులు ఉన్నా నా దగ్గరికి వచ్చి భుజం మీద చేసుకొని నా చేతికి మైక్ ఇచ్చి పాడించేవాడు. ఈరోజు ఆయన మమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ఈ ఊరు వారికి తెలుసో లేదో, మేము ఈరోజు ఆర్థికంగా కానీ ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందినా కానీ అదంతా ఆయన భిక్షనే. ఎందుకంటే ఆనాడు ఆయన చెక్క భజన మా నాన్నకి మా చిన్నాన్నకి నేర్పించడం వల్లే వారు ఎన్నో భజనలు చెప్పి ఈరోజు ఏమన్నా ఆస్తులు కానీ ఏమన్నా కానీ సంపాదించుకొని ఒక స్థాయిలో నిలవన్నారు. మమ్మల్ని చదివించి ఇది చేసినారు. ఈ మొత్తానికి కారణం మాకు గురువు గారైనటువంటి వెంకటరమణ గారే. కాబట్టి ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అట్లాగే మా తల్లిదండ్రులకు వచ్చిన ముగ్గురు ఉత్తయ్యకు, వాళ్ళ వాళ్ళ తమ్ముడికి రామకృష్ణ గారికి, వాళ్ళ కొడుకు రాజు గారికి కృతజ్ఞతలు. ఎందుకంటే ఇదే ఊర్లో గద్దెల పూజకు రాజు వచ్చినాడు. కానీ ఫస్ట్ నాకు పరిచయం కావడం ఎర్రదొడ్డి గంగమ్మ గడ కాలనీలో గద్దెల పూజకు అదే నా కోసము ఉత్తయ్యని పిలిచినాడు. అప్పుడు.